ఇది తెల్లగలిజేరు. కిడ్నీ ఫెయిల్యూరు, కిడ్నీకి పోయింది, డయాలసిస్ చేసుకోవాలి, క్రియాటిన్ లెవెల్స్ పెరిగిపోయాయి, యూరిన్ రావట్లేదు అన్న టైంలో ఈ గలిజేరుని పునర్నవారిష్ట, ఆయుర్వేదంలో పునర్నవ, పునర్నవ అంటే మళ్ళీ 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 యవన మళ్ళీ నవం కొత్తగా సెల్ జనరేట్ చేస్తామండి.
పునః మళ్ళీ నవ కొత్తగా
మళ్ళీ ఆర్గాన్ని మళ్ళీ మనిషిని కొత్తగా తయారు చేస్తామండి పునర్నవం. అలా అంటే అంత అద్భుతమైన మొక్క ఇది. ఆ కిడ్నీ మళ్ళీ ఫంక్షన్ మళ్ళీ వచ్చి ఆ క్రియాటిన్ లెవెల్స్ తగ్గిపోయి చక్కగా డయాలసిస్ వెళ్ళకుండా ఉంటారు. డయాలసిస్కి వెళ్ళినప్పుడు కూడా బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇది వాడి. అలాంటే ఇది మామూలుగా కూర వండి తినుకోవచ్చు, లేదా ఈ రసం లేదా ఈ ఎండిపోయింది కషాయం పెట్టి తాగొచ్చు. మీరు ఏ మందులు వాడుతున్నా డయాలసిస్లో ఉన్నా ఏంటి ఇది వాడితే మందులు వాడడం తగ్గుద్ది, డయాలసిస్లు కూడా తగ్గుతాయి. కొంతమందికి పూర్తిగా డయాలసిస్ నుంచి బయటకు వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. పునర్నవ మీకు ఇది గలిజేరు కరెక్ట్గా మీకు పచ్చి మొక్కలు చూపిస్తాం, అలాగే మేము ఇంతకుముందు పెట్టాం ఫోటోలు, అది చాలా బాగుంటుంది అన్నమాట. ఇది మామూలుగా కసివింద, మీరు చూసే ఉంటారు మొక్కని, కసివింద. ఇది పక్షవాతం వచ్చినప్పుడు, అంటే పక్షవాతం వచ్చి ఒక సంవత్సరం రెండు సంవత్సరం అయిపోయింది, ఇంకా చెయ్యి కాలు రావట్లేదు, అప్పుడు ఏం చేయాలంటే ఈ ఆకు రసం ఆకు రసం పోసి వెన్న వేసి మజ్జిగ కవ్వంతో పెట్టి చిలకాలన్నమాట. ఈ ఆకు రసం ఒక లీటరు, వెన్న ఒక వంద గ్రాములు ఆవు వెన్న వేసి మజ్జిగ కవ్వంతో చిలికితే ఇలాగ అందరూ కలిసిపోద్ది. అది రాస్తే కాలు చెయ్య వచ్చేస్తాయి అన్నమాట. ఆ బిగిసిపోయినవన్నీ లూజ్ అయిపోయి కొంచెం మూమెంట్స్ వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అన్నమాట. అంటే అలా కసివింద
కసివింద కసివింద
కసివింద. ఇది మారేడు, మారేడు బిల్వం.
మారేడు బిల్వం
మామూలుగా మారేడాకు రాత్రి కంటికి ఇలా అంటించుకుని పడుకున్నాం అనుకోండి,
మధ్య
కంటి చూపు మెరుగవద్దు అనమాట. రాత్రిపూట కంటి మీద ఒక ఐదు నిమిషాలు చాలు, ఎక్కువసేపు అక్కర్లేదు. శుభ్రం కడిగేసి మజ్జిగ మజ్జిగ రాసి కంటికి ఇలా పెట్టి పడుకుంటే ఆ కళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటాయి, కాంతివంతంగా ఉంటాయి, బాగా వేడి తగ్గుతుంది, చూపు మందగిస్తుంది.
వేడి తగ్గుతుంది.
ఎప్పటికీ వందేళ్ళు వచ్చినా కళ్ళజోడు పెట్టక్కర్లేదు. అలా మామూలుగా మారేడు కాయ అమీబియాసిస్, మారేడు మారేడు ఆకులు నీళ్లు తాగితే చాలు. అంటే మనం శివాలయంలో తీర్థం తీసుకుంటే అమీబియాసిస్కి మందు వేయక్కర్లేదు. మారేడు ఒక చెట్టు ఐదు కిలోమీటర్లు ఉన్న గాలిని శుభ్రం చేయగలదు. ఒక చెట్టు దాని సరౌండింగ్ ఐదు కిలోమీటర్ల రేంజ్లో ఉన్న గాలిని శుద్ధి చేయగలదు అనమాట అండి. ఎయిర్ పొల్యూషన్ లేకుండా చేయగలదు. అలాగే ఒక కొమ్మ, ఒక ఎంత కొమ్మ ఒక ఎకరం చెరువు నీళ్ళని, ఒక ఎకరం చెరువు నీళ్ళని ఒక ఎంత కొమ్మ పడేస్తే ఆ నీళ్ళన్నీ శుద్ధి అయిపోతాయి అన్నమాట.
అడవిలో వేసవకాలం కొండల్లోని రాళ్ళల్లో నీళ్ళు ఉంటాయి, వర్షాకాలంలో కురిసిన నీళ్ళు అందులో ఉంటాయి, నాచు పట్టేసి ఉంటాయి. మామూలుగా ట్రైబ్స్ మేము కూడా వెళ్ళినప్పుడు అడవిలోకి వెళ్ళినప్పుడు వేసవకాలం ఏం చేస్తాం, ఎక్కడ నీళ్ళు ఉన్న చోట ఆగుతాం నైటు, అక్కడ ఆగి నైట్ పడుకుంటాం మనం వండుకోవడానికి కదని. మారేడు కొమ్మ తీసుకెళ్తాం, తీసుకెళ్ళి అందరూ ఇళ్ళలో తిప్పుతాడు, తిప్పి నీళ్ళు ఎట్టుకొచ్చేస్తాడు. అయ్యే వంట, అయ్యే భోజనం, అయ్యే స్నానం, అయ్యే మంచినీళ్ళు, ఏం చేయదు. <laughs> మారేడు కొమ్మ అంత పవర్ఫుల్ అనమాట అండి మారేడు దళం.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ
వదలకు వదలకండి వదలకండి తీసుకెళ్ళి వదలకు వదలకండి. వాసుదేవాయ
ధన్వంతరయే సర్వభయ వినాశాయ
సనాయ
త్రైలోక్యపతయే శ్రీ మహావిష్ణు స్వరూపాయ
స్వరూప
శ్రీ శ్రీ శ్రీ
శ్రీ నారాయణ స్వాహ
ధన్వంతరి ధన్వంతరి స్వామి వారికి, ధన్వంతరి స్వామి వారికి, ధన్వంతరి స్వామి వారికి.
జై.
ఇక్కడికి ఒక ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో టెన్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నారు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక వన్ టూ మంత్స్కి ఇది సెకండ్ మంత్, ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.
ఈ మెడిసిన్స్ మా మిస్సెస్కి థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే తీసుకొచ్చారండి. అంతకుముందు వాడారు, నయమైపోయింది. ఇప్పుడు నాకు కూడా మళ్ళీ మా సిస్టర్ని, మా బామ్మర్దిని షుగర్ కని, అలాగే బ్యాక్ పెయిన్ అని, నేనేమో బీపీ బిళ్ళలు వాడుతున్నాను. చాలా బాగా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. మనం మనకి చుట్టూ ఉండే మొక్కలే మనకు తెలియట్లేదు. ఆ వివరాలు వివరించి ఆ మందులు వాడుతున్నారు డాక్టర్ గారు. చాలా బాగున్నాయి సార్. Thank you అండి.